పిల్లలు పుట్టకుండా 2 సార్లు ఆపరేషన్ చేయించాడు అంటూ యాక్టర్ రాజ్ తరుణ్ పైన షాకింగ్ విషయాలను బయటపెడుతూ వచ్చింది తన మాజీ ప్రియురాలు Lavanya. చిన్న వయసులోనే టాలీవుడ్లోకి అడుగుపెట్టి మొదటి మూవీతోనే పెద్ద హిట్ని కొట్టి ఆ తర్వాత అతి కొద్ది సమయంలోనే బ్యాక్ టు బ్యాక్ హిట్స్ని ఇచ్చుకుంటూ వచ్చి టాలీవుడ్లో మంచి పేరుని సంపాదించుకున్న రాజ్ తరుణ్ ఆ తర్వాత కెరీర్లో అయితే ఇబ్బంది పడాల్సి వచ్చింది. ప్రస్తుతానికి సరైన హిట్ లేక వరుస ఫ్లాప్స్తో ఇండస్ట్రీలో స్ట్రగుల్ అవుతున్న రాజ్ తరుణ్కి అయితే పర్సనల్ లైఫ్లో కూడా అన్ని కష్టాలు వచ్చాయి. Raj Tarun ex girlfriend Lavanya అయితే రాజ్ తరుణ్కి నాకు పెళ్ళయింది, పెళ్ళైన 3 ఏళ్లకే వేరే అమ్మాయితో ఉంటున్నాడు, నన్ను మోసం చేశాడు, 10 ఏళ్ళుగా మేమిద్దరం కలిసే ఉంటున్నామంటూ వారిద్దరికి సంబంధించిన పర్సనల్ వీడియోస్ అండ్ ఫొటోస్ని కూడా షేర్ చేస్తూ వచ్చింది. ఇప్పుడైతే ఈ కథలో మరొక మలుపు తిరిగింది. ఈరోజు పోలీస్ స్టేషన్ బయట కనపడిన Lavanya అయితే రాజ్ తరుణ్ చాలా పాపాలు చేశాడు, నాకు 2 సార్లు ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ 2 సార్లు కూడా నాకు పిల్లలు పుట్టకుండా ఉండడానికి ఆపరేషన్ చేయించాడు అంటూ రాజ్ తరుణ్ పైన నిందలు వేయడమే కాదు, రాజ్ తరుణ్కి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను అంటూ Lavanya అయితే ఖచ్చితంగా ప్రామిస్ చేయడం జరిగింది. ఒకవైపు ఇలా Lavanya అంటుంటే మరొక వైపు రాజ్ తరుణ్ మాత్రం తను నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అన్న విషయం మాత్రం నిజం, కానీ మా ఇద్దరికి పెళ్లి కావడం తను చెప్తున్న మిగతా విషయాల్లో ఏమాత్రం నిజం లేదు అంటే నేను ఏ సమాధానం ఇవ్వాలనుకున్నా లీగల్గానే ఇస్తాను అంటూ రాజ్ తరుణ్ అయితే ప్రస్తుతానికి Lavanya కి సమాధానం ఇచ్చాడు. మరి వీరిద్దరిలో ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది రాబోయే రోజుల్లోనే తెలియనున్నది.